దిశ. అమెరికాలో 360 ఏండ్ల వ్యక్తి, 220 ఏండ్లు దాటిన వారికి వారు 1000కి పైగానే, 62 ఏళ్లకు పైబడిన వారికి అందించే ఆర్థిక సాయం కోసం తప్పుదారులు, చనిపోయిన వారికి సోషల్ సెక్యూరిటీ నిధుల విడుదల. జాబితాలో అవాస్తవ లబ్ధిదారుల సంఖ్య ఎక్కువ. బట్టబయలు చేసిన ఎలన్ మాస్క్. అమెరికాలో భారీ మోసం వెలుగు చూసింది. 62 ఏళ్లు పైబడి సొంతంగా పనిచేసి డబ్బులు సంపాదించలేని స్థితిలో ఉన్న వృద్ధులకు ప్రభుత్వం అందించే సోషల్ సెక్యూరిటీ ఆర్థిక సహాయం విషయంలో భారీ ఫ్రాడ్ జరిగింది. ఈ విషయాన్ని డోజ్ సలహాదారు ఎలన్ మాస్క్ బట్టబయలు చేశారు. ఎలన్ మాస్క్ డోజ్ ఉద్యోగి కాదు, అతనికి సొంతంగా ప్రభుత్వ నిర్ణయాలు తీసుకునే పవర్ లేదు. మరోసారి క్లారిటీ ఇచ్చిన America White House. America White House ఏమో ఆయన డోజ్ ఉద్యోగి కాదు, ఆయనకు చెప్పే అధికారం లేదని వాళ్ళు అంటారు. ఈయనేమో ఇవి మన 2000 పింఛన్ లెక్క అనుకోరాదు. మనకి ఎట్లయితే వృద్ధాప్య పింఛన్లు అంటున్నామో వాళ్ళు ఏమంటారు, సోషల్ సెక్యూరిటీ ఆర్థిక సహాయం అంటారు. 62 సంవత్సరాలు పైబడ్డ వాళ్లకు మనకి ఇక్కడ వృద్ధాప్య పింఛన్లు ఇచ్చినట్టు అక్కడ 62 సంవత్సరాలు పైబడ్డ వాళ్లకు సోషల్ సెక్యూరిటీ హెల్ప్ అని ఇస్తారట. సోషల్ సెక్యూరిటీ అని ఆర్థిక సాయం ఇస్తారట. అయితే అలాంటి పింఛను కోసము దగ్గర దగ్గర 220 ఏళ్ళు బతుకున్నట్టు కూడా పేర్లు సృష్టించినట. 360 ఏళ్ళు బతుకున్నట్టు కూడా చనిపోయిన వాళ్ళ పేర్లతోటి ఈ ఆర్థిక సహాయం పొందుతున్నారట. ఇలాంటి వారి చిట్టాను మొత్తం ఎలన్ మాస్క్ బట్టబయలు చేసి బయట పెట్టిండు. కానీ ఈ వైట్ హౌస్ వర్గాలు ఏమంటున్నాయి, అమెరికా వైట్ హౌస్ వర్గాలు ఏమంటున్నాయి, ఏది మన సచివాలయం లెక్క అనుకోరాదు, మన సెక్రటేరియట్ లెక్క ఇది అక్కడ వాళ్ళకి వైట్ హౌస్. ఆయన ఏమంటాడు, ఎలాన్ మాస్క్ అంటే ఆయనే డోజ్ ఉద్యోగి కాదు, ఆయన చెప్పిన ఏం పెద్దగా పట్టించుకోకుర్రి అని ఈ వైట్ హౌస్ వర్గాలు అంటున్నాయి. 360 ఏండ్లు వ్యక్తి బతుకున్నట్టు ఇక సృష్టించి ఇట్లా పింఛన్లు పొందుతున్నారంటే ఇలాంటి ఫ్రాడ్ అన్ని దేశాలలో ఉన్నాయన్నట్టే. అమెరికాలో ఇంత పెద్ద ఫ్రాడ్ జరుగుతుందని మన దగ్గరనే 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు వచ్చినట్టు మెల్లగా ఎక్కించుకొని 2000 రూపాయలు తీసుకుంటా అంటారు. అలాంటిది అగ్రరాజ్యంలో కూడా అలాంటి వ్యక్తులే ఉన్నారట. ఒకడు 360 సంవత్సరాలు బతికినట్టు, ఒకడు 220 ఏళ్ళు దాటిన వారు 1000కి పైగా ఉన్నట్టు చూపెడతానులట. 220 ఏళ్ళు బతికిన వాళ్ళు 1000కి పైగానే ఉన్నట్టు లెక్కలు చూపెడతానులట. అంటే అన్ని దేశాల్లో ఉన్నారు ఇక. అత్యాధునికంగా అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా ఇలాంటి ఫ్రాడ్ చేసేటోళ్ళు ఉన్నారు.